నమస్కారం. మొత్తానికి హైకోర్టు ఇవాళ పంచాయతీ ఎన్నికలకు ముద్దతు అంటే మూడు నెలల ముద్దతు నిర్ణయిస్తూ తీర్పిచ్చింది. అనేక వాదోపవాదాలు, సర్పంచుల సంఘాలు, సర్పంచులు వ్యక్తిగతంగా ఆరు కేసులు తెలంగాణ హైకోర్టులో పడ్డాయి. తెలంగాణలో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఫిబ్రవరి మా జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకు పదవీ కాలాలు అయిపోయినాయి వాళ్ళు. ఇరవై నాలుగు జనవరి అంటే లాస్ట్, అంటే ఫిబ్రవరి నుంచి మొదలుకొని మన ఫిబ్రవరికి సంవత్సరం, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అంటే దాదాపు పదహారు నెలలు పూర్తి అయిపోయింది ఇప్పటికే. మరి ఎన్నికలు జరపాలని వాళ్ళు పెట్టారు. లేకపోతే మమ్మల్ని కొనసాగించండి, ఎన్నికలు జరపకపోతే పర్సన్ ఇన్ఛార్జ్ అవసరం లేదు, పాత సర్పంచులు కొన తాజా మాజీలనే కొనసాగించండి అని పిటిషన్ పెట్టుకున్నారు. దాని మీద వాదోపవాదాలు విన్నారు. రెండుసార్లు ఆర్డర్ ఇచ్చినా కూడా సుప్రీం మన హైకోర్టు ప్రభుత్వాలు పాటించలేదు. ఎప్పుడు ఎన్నికలు పెడతారు అంటే ఒకసారి వాయిదా పెట్టారు, రెండోసారి ఏమో ఫిబ్రవరి లోపల పెడతాను, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు లోపల పెడతామని హామీ ఇచ్చారు, అది పోయింది. కనుక రెండుసార్లు గతంలో హామీ ఇచ్చారు కనుక మీకు ఇప్పటికైనా సరే టైం ఇస్తున్నాం, ఏం చెప్తారో చెప్పండి అని గట్టిగా అడిగితే చివరికి ఇవాళ నిన్న వాదోపవాదాలు పూర్తి చేసుకుంటూ ఒక నెల రోజులు ఈ ఈ రిజర్వేషన్ల ఖరారు పడుతుంది మాకు అని ప్రభుత్వం అడిగింది టైం. వాళ్ళు రిజర్వేషన్ల ఫిక్స్ చేసి మాకు ఇచ్చిన అరవై రోజుల్లో కూడా మేము ఎన్నికలు జరుపుతామని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా హైకోర్టు ముందు అఫిడవిట్ వేసింది. ఈ రెండింటిని గమనించి వాళ్ళు అడిగిన తొంభై రోజుల కంటే ఇంకో ఐదు రోజులు కలిపి, అంటే యాక్చువల్గా ఇప్పుడు జూన్ కూడా ఇంకా ఐదు రోజులు మిగిలింది కదా, వాళ్ళు ఇచ్చింది ఏంది ముప్పై సెప్టెంబర్ లోపల చేయాలని, అంటే జూలై మొత్తం, జూ ఆగస్టు మొత్తం, సెప్టెంబర్ మొత్తం, అంటే ఒక రకంగా చెప్పాలంటే జూలై ఆగస్టు రెండు కూడా ముప్పై ఒకటి ముప్పై ఒక రోజులు, అవి రెండు రోజులు కలిసి వచ్చినట్టే. సెప్టెంబర్ ముప్పై అంటే అరవై రెండు తొంభై రెండు రోజులు అవి. ఇప్పుడు ఇరవై ఐదు నాడు తీర్పు ఇచ్చింది కానీ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఐదు రోజులు అంటే తొంభై ఏడు రోజులు, ఒక మూడు రోజుల దాకా వంద రోజులు టైం ఇచ్చినట్టే లెక్క. కనుక దీన్ని అమలు చేయడానికి వీలుగా వాళ్ళకి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీకి వరం అవుతుందా శాపం అవుతుందా అంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు ఎగ్గొట్టడానికి ఒక వరం అవుతుంది. ఎందుకు వరం అవుతుందంటే శాపం ఏం కాదు, ఎందుకంటే తప్పనిసరిగా ఎన్నికలు పెట్టాల్సి వస్తుంది, తమ హామీ నిలబెట్టుకోలేకపోతున్నాం, నలభై రెండు పర్సెంట్ బీసీల రిజర్వేషన్ అనే పేరు మీద మరొకసారి కాలయాపన చేసి మొత్తం మీద మళ్ళీ అక్టోబర్ దాకా గుంజుకుపోదామని చూసింది ఈ ప్రభుత్వం. అంటే ఇప్పుడు పెట్టకుండా అక్టోబర్ దాకా గుంజుకుపోదామని. కానీ ఏమైంది, తప్పనిసరి కోర్టు తీర్పు వచ్చింది కనుక పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం చెప్పుకుంటారంటే వరం ఎందుకు అయింది అంటున్నా అంటే ప్రజల్లో పోయి చూసినా మేము బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రయత్నం, బీజేపీ అక్కడ ఆపింది బిల్లును, కావాలి కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించలేదు అంటే బీజేపీని బదనాం చేయొచ్చు. రెండోది ఏంటంటే గతంలో కేసీఆర్ కూడా అంతే ఇచ్చింది కదా, అదే ఇరవై రెండు పర్సెంట్ కదా బీసీలకు ఇచ్చింది, మేము నలభై రెండు ఇస్తామని ఖాయమే కరెక్ట్, ఇవ్వలేకపోయినాం, దీనివల్ల ఇవ్వలేకపోతున్నాం. హైకోర్టు మరి తొందర పెడుతుంది, ఎన్నికలు జరపమంటుంది, హైకోర్టు తీర్పును మేము గౌరవించాలి కదా, దాన్ని ధిక్కరిస్తే మేము మేము జైలుకోవాల్సి వస్తుంది కదా అని చెప్పి ఈ రిజర్వేషన్లు ఎగ్గొట్టడానికి షా వరం అవుతుంది వాళ్ళకు. శాపం ఏంటంటే ఎట్లాగో రిజర్వేషన్లు ఇస్తామని ఇవ్వలేదు కదా అంటే బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు కూడా పెద్ద ఎత్తున గొడవ పడితే ఖచ్చితంగా రేపు మనకు కవిత కూడా ఏది కల్వకుంట్ల కవిత కూడా రైల్లో ఒక ఉద్యమాన్ని చేపడతాం బీసీలకు మద్దతుగా అనే మాట కూడా మాట్లాడుతున్నారు. రైలు రాస్తా రాస్తా రైలు రోకో చేపడతామని. అంటే ఇదొక ప్రతిపక్షాలకు ఆయుధంగా దొరికినట్లు లెక్క. ఇప్పటిదాకా మీరు నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు కదా, ఇచ్చి చూడండి అని ఇప్పటికే మనకు డాక్టర్ లక్ష్మణ్ గారు బీజేపీ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, ఆయన డిమాండ్ చేస్తే డిమాండ్ మొదలుపెట్టిండు. ఎలక్షన్ జరుపుతూ ఉంటున్నారు కదా, మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి, ఏం చేస్తారు నిలబెట్టుకోండి అంటున్నారు. కానీ ఒక వేలు వాళ్ళ వైపే ఉంటుంది కదా, ఏమని వాళ్ళు అడిగేటప్పుడు నాలుగు వేలు వాళ్ళ వైపు ఉంటాయి కదా, మరి రిజర్వేషన్ల కోసం ఖరారు చేస్తూ మనం పంపినాం కదా బిల్లులు, మరి మీరు ఎందుకు గవర్నర్ ద్వారా పంపినాం కదా, ఎందుకు ఆమోదిస్తలేరని కాంగ్రెస్ పార్టీ అడగడానికి కూడా వీలు ఉంటుంది. అటు బీజేపీని బదనాం చేస్తూ కాంగ్రెస్, కాంగ్రెస్ని బదనాం చేస్తూ బీజేపీ, ఈ ఇద్దరిని బదనాం చేస్తూ ఇటు బీఆర్ఎస్, మూడు ముక్కలాట మూడు పార్టీల ఆట నడుస్తున్నాయి. ఈ నడిచే క్రమంలో ఏం జరుగుతుందని అనుకుంటున్నానంటే పంచాయతీ ఎన్నికలకు మళ్ళా మెల్లగా వాయిదా వేసే ప్రయత్నం చేస్తా అంటున్నాను, జరపరు. కానీ ఒక సువర్ణ అవకాశం లభించిందని నేను అంటున్నాను. మంచో చెడ్డు వర్షాకాలంలో వస్తున్నాయి, ఆగస్టు సెప్టెంబర్ వర్షాలు బాగుంటాయి, సమస్య లేదు. కానీ వచ్చినా కూడా జమిలీ ఎన్నికలు జరపడానికి మంచి అవకాశం తీసుకోవచ్చు కదా. ఒక పంచాయతీ ఎన్నికల మీదనే తీర్పు వచ్చింది, కానీ ఇంకా ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి. ఆ తర్వాత మనకు ఈ రెండు చైర్మన్లు ఏంటి, మండల పరిషత్ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకునే అవసరం అంటే మున్సిపాలిటీలు కూడా, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఈ ఎన్నికలు కూడా బాకీ ఉన్నది. హైదరాబాదు, సిద్దిపేట లాంటి లేటుగా తర్వాత అయిన ఎన్నికల్లో కల్పన ఉంటే కూడా అవి కూడా సిద్దిపేట కూడా కలిసేస్తున్నాయి. ఇప్పుడు అవసరమైతే ఆరు నెలల ముందు, మూడు నెలల ముందు రద్దు చేయొచ్చు కనుక సిద్దిపేట ఇంకొక నాలుగైదు స్టే ఉండి తర్వాత జరిగిన ఎన్నికలు ఉన్నాయి, ఆ మున్సిపాలిటీ కూడా కలిపేసి ఒకేసారి జమిలీ ఎన్నికల్లాగా పంచాయతీ నుంచి జిల్లా పరిషత్ వరకు అన్ని ఎన్నికలు ఒకేసారి పెట్టడానికి వీలుంటుంది. ఒక నెల రోజుల్లో మొత్తం కంప్లీట్ చేయొచ్చు. కనుక ఓటర్ లిస్టు బాగలేదనో లేక ఓటర్ లిస్ట్ ఏది అందుబాటులో ఉంటే దాన్ని జరపమనేది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కు ఇవాళ హైకోర్టు ఇచ్చిన సూచనలు ఏంటంటే మీరు ఏది లిస్ట్ అందుబాటులో ఉందో దాన్ని జరపండి. కాదు సార్ మా చేతిలో లేదు, వాళ్ళు ఇవ్వాల్సింది ఏంటంటే రిజర్వేషన్లు ఖరారు చేయాలి. గతంలో రెండు విడతలకు ఒకేసారి రిజర్వేషన్ ఖరారు చేశారు, కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలలో కొత్త మండలాలు వచ్చినాయి, జిల్లాలు అంతకుముందే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది పంచాయతీ ఎన్నికల ముందే కొత్త జిల్లాలు వచ్చేసినాయి. అప్పటికే జడ్పీ చైర్మన్లు అవన్నీ ఎన్నికైనప్పుడు తర్వాత కొత్త జిల్లాలు అయినాకనే కనుక అందులో భాగం కొత్త జిల్లాలు ఆ తర్వాత ఏర్పడే లేవు ఆల్మోస్ట్ ఆల్. కానీ మండలాలు కొత్తగా ఏర్పడ్డాయి, డివిజన్లు మనకు దీనికి సంబంధం లేదు, కానీ కొత్తగా మండలాలు ఏర్పడ్డాయి కనుక మళ్ళీ నియోజకవర్గాలు మన మండలాల్లో మళ్ళీ డిలిమిటేషన్ జరపాల్సి ఉంటుంది. కనుక ఎస్సీ ఎస్టీ బీసీ కూడా మీది మా వీటికి రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలుగా మళ్ళీ రిజర్వేషన్ల ప్రక్రియ మొదలు పెట్టాలి కనుక అది నెల రోజుల లోపల వీళ్ళు ఇవ్వాలి. అంటే ఎంత వేగవంతం చేసినా నెల రోజులు పూర్తి కాదంటున్నాను నేను. దాంతో మళ్ళీ ఏం చే హైకోర్టు ఏం చేస్తుంది, ఎప్పుడు సమీక్ష చేస్తుంది? ముప్పై సెప్టెంబర్ లోపల ఎన్నికలు జరపకపోతే సమీక్ష చేస్తుంది. ఒకవేళ నెల లోపల కూడా వీళ్ళు రిజర్వేషన్ ఖరారు చేయకపోతే మళ్ళీ వీళ్ళు సర్పంచులు కోర్టుకు పోతారు, అయ్యా మీరు ఇచ్చిన నెల అయిపోయింది, ఇప్పటికి రిజర్వేషన్లు ఖరారు చేయలేదు అని పోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ కథ మొదటికి వస్తాను నేను అంటున్నాను. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ఎన్నికలు జరపకుండా ఉండడానికి అయితే డివిజన్ బెంచ్ బెంచ్కి అప్పీలు పోతారు వీళ్ళు, లేదంటే ఈ డివిజన్ బెంచ్ అప్పీలు తిరస్కరిస్తే సుప్రీంకోర్టుకు పోతారు. అప్పుడేమవుతుంది, సుప్రీంకోర్టు కేసు పెండింగ్లో ఉంది అని చెప్పి ఇక్కడ వీళ్ళు ఏం చేయరాదు. మొత్తం ఇది ఏతావాత అక్టోబర్కు అవకాశం ఉంటుంది. మరి అప్పటిదాకా పోతే ఇంకొక శాపం కూడా వీళ్ళకి ఎదురవుతుంది. ఏం శాపం ఎదురైంది అంటే అప్పటిదాకా పోతే ఇప్పటికే రైతు బంధు పైసలు వేసేసిండు, ఈ వేడి పోతుంది, ఇంకా మళ్ళీ మూడు నెలల టైం తీసుకున్నారు కనుక ఈ వేడి చల్లారితే మళ్ళీ ఇంకో రైతు బంధు బాకీ వస్తారు. ఇప్పటికే ఒక రైతు బంధు ఎగ్గొట్టారు, రైతు భరోసా, ఇంకో రైతు భరోసా డిసెంబర్లో ఇవ్వాల్సి ఉంటుంది. కనుక ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు జరిపితే, లేకుంటే అక్టోబర్లో జరిపినా ఇంకొక రైతు బంధు బాకీ ఉన్నారు, ఏం సంగతి పాతది ఇస్తారా, మరి కొత్తది కూడా వస్తుంది, ఏం సంగతి అని ప్రజలు అడిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ డబ్బుల సమస్య వస్తుంది. కనుక ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీకి కోర్టు తీర్పు ఒక వరం. ఎందుకంటే ఎలాంటి రిజర్వేషన్లు బీసీ పెంచకుండా జరిపేయడానికి, లేదు నష్టపోయినా జరపాల్సింది, లేదు వాయిదా వేసి దీన్ని జరుపుతామని మళ్ళీ ఒక పిటిషన్ వేసి వాయిదా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు వరం అవుతుంది. కానీ అప్పుడు కూడా శాపం ఎందుకు అవుతుంది అంటే ఎంత వాయిదా వేస్తే అంత నష్టం అవుతుంది. పార్టీ ఎప్పుడు కూడా కొత్తగా ఎన్నికలైన వెంటనే, అసెంబ్లీ ఎన్నికలైన వెంటనే పార్టీకి ఎలక్షన్ చేసుకుంటే, ఇటువంటి ఎలక్షన్లు చేసుకుంటే లాభపడతారు. రాష్ట్రంలో అట్లాగే మా స్థానిక ప్రభుత్వాలు ఒకటే ఉండాలని కోరుకుంటారు. ఈ రెండేళ్ల తర్వాత చేస్తే ఏమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది. ఆ వ్యతిరేకత వల్ల కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. అంటే అడ్వాంటేజ్ కాస్త నష్టపోయే అవకాశం ఉంటుంది. కనుక వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఎన్నికలు జరుపుతారా జరపరా, హైకోర్టుకి వెళ్తారా, సుప్రీంకోర్టుకి వెళ్తారా, చివరికి జరుపుతారా చూద్దాం. నమస్కారం.